మనం వస్తున్నామంటే చూసారా పవర్ ఎలా తీసేశారో, అంత భయం మనం అంటే. మే పదమూడు వాళ్ళ పవర్ ని వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అందరం కలిసి, ఓకేనా? మన గుర్తు ఏంటి? మన గుర్తు చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ pawankalyan అన్నకి, లోకేష్ అన్నకి జై bjp. మే పదమూడు వచ్చేస్తుంది, ఐదు రోజులే ఉన్నాయి. మనం ఈ అరాచక పాలన నుంచి విముక్తులు అవబోతున్నాం. ఆంధ్ర రాష్ట్రం అద్భుతమైన అడుగులు వేయబోతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ ని లిఖించబోతా ఉన్నాం మనం అందరం. కాబట్టి ఇదే స్ఫూర్తి, ఇదే ఉత్సాహం రేపు మే పదమూడు కూడా కనబరిచి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఆరింటికి వచ్చి ఓటేయాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ ఉన్నాను. మన నాయకుణ్ణి మనం అసెంబ్లీకి పంపించి తీరుదాం. పంపిద్దామా? Thank you, thank you very much. ఇంతటి ఘన స్వాగతం పలికిన విద్యానగర్ ప్రజలందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదం చెప్తున్నాను.